జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సర్కిల్లోని ఎస్ఐలతో కలిసి ధర్మపురి సిఐ రామ్ నరసింహారెడ్డి వడ్డీ వ్యాపారుల ఇండ్లలో ఏకకాలంలో సోదాలు నిర్వహించగా, వడ్డీ వ్యాపారం చేస్తున్న 9 మందిని అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి 6,23,000 నగదు, 65 ప్రామిసరీ నోట్లు, 23 బాండ్ పేపర్లు స్వాధీనం చేసుకున్నట్లు సిఐ తెలిపారు. ప్రభుత్వ అనుమతి లేకుండా చట్ట వ్యతిరేకమైన అధిక వడ్డీ వ్యాపారం, చిట్టీలు నిర్వహించినట్లయితే కఠిన చర్యలు తప్పవని, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని సిఐ హెచ్చరించారు.
ఈరోజు గౌరవ ఎస్పీ శ్రీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు గౌరవ డిఎస్పి రవిచందర్ గారి పర్యవేక్షణలో ఇద్దరు ఎస్ఐలు, వెల్గటూరు ఎస్ఐ తర్వాత బుగ్గారం ఎస్ఐని రెండు టీములుగా విభజించి ధర్మపురి పట్టణంలో అక్రమంగా వడ్డీ వసూలు చేస్తున్న మరియు చిట్టి నడిపిస్తున్న 9 మంది వ్యక్తుల నివాసాల మీద దాడులు నిర్వహించి వాళ్ళ ఇంట్లో సెర్చ్ చేయగా వారి ఇంట్లో 6,36,000 నగదు, తర్వాత 23 బాండ్ పేపర్లు, 65 ప్రామిసరీ నోట్లు లభించినవి. ఇట్టి ప్రాపర్టీని స్వాధీనపరచుకొని ఈ 9 మంది మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ విధంగా అక్రమంగా వడ్డీ వసూలు చేసి తర్వాత అక్రమంగా ఎలాంటి లైసెన్స్ లేకుండా చిట్టీలు నడిపి సామాన్య ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా ఎవరైనా వ్యవహరించినచో వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోబడును.